దర్శనం అయ్యి వెనక్కి రిటర్న్ వచ్చి మేము మా తీసుకున్న షెడ్ కాడికి వచ్చేటప్పటికి మా మేనల్లుడు రాత్రే దమ్ బిర్యానీ కోసమని ముక్కలైతే అన్ని మసాలాలు పెరుగు అన్నీ పెట్టించి పెట్టే ఓ పక్కన మటన్ వేసారు, ఓ పక్కన ఫ్రై ఆనియన్స్ ఇవన్నీ కూడా టకటక వెజ్ నాన్ వెజ్లు అన్నీ కూడా జరుగుతున్నాయి. అసలు జనం చూడండి ఎలా ఉన్నారో, కిటకిటలు ఆడిపోయారు. నిన్నైతే మొన్న సాటర్డే సండే మేము వెళ్ళింది గురువారం కదా, బుధవారం కూడా బాగా ఎక్కువ జనం ఉన్నారంటే ఇవాళ క్లౌడ్ బాగానే ఉంది కానీ అంత ఎక్కువ కాదు. కానీ అసలు చూడండి ఎక్కడికక్కడ ఎవరు మటుకాలు వండేసుకున్నారు. మా మేనల్లుడు అయితే మామూలుగా దమ్ బిర్యానీ కోసమని అన్నీ తయారు చేస్తున్నారు. ఒక్కొక్కరిది ఒక్కో రకం అనమాట. వెజ్ కర్రీలన్నీ వదినేసుకుంది, నాన్ వెజ్ మామూలుగా కర్రీ అయితే అబ్బాయి చంద్ర వేసాడు. వెజ్ దమ్ బిర్యానీ అయితే నాయుడు బాబు వేసుకున్నాడు. అన్నీ కూడా చక్కగా అన్ని రకాలు వేసుకుని అసలు ఫుల్గా దమ్ వేసాడు. చాలా చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుంది. అసలు ఏదో అదేంటి స్మోకీ ఫ్లేవర్ లాగా కొంచెం ఆయా ఆ నెయ్యి గీ వాసన అంతా కూడా చాలా బాగుంది. మేమైతే కంప్లీట్ చేసుకుని ఇంతట్లో వెజ్ వాళ్ళకి కూడా వెజ్ పులావ్ చేశాడు. అస్సలు సూపర్ ఉంది. ఎక్కువ జీడిపప్పులు వేసుకుని అసలు చాలా చాలా నీట్గా చేశాడు. అలా బిర్యానీలో ఎక్స్పర్ట్ అనమాట. ఎంత భోజనాల సెక్షన్ కూడా కంప్లీట్ చేసి మేము ఇంకా ఎందుకంటే చక్కగా అందరికీ ఎట్ అ టైము చల్ల చల్లకంటే కొంచెం క్లైమేట్ చేంజ్ అవుతుందన్నమాట. ఇంకా అందుకని ఫాస్ట్గా పెట్టేసాం. లెవెన్ థర్టీ కల్లా స్టార్ట్ చేసి ట్వెల్వ్ కల్లా మొత్తం అంతా కంప్లీట్ చేసాము. ఇంకా చూడండి ఇంతట్లో అందరూ అయితే ఎంజాయ్ అనమాట. లాస్ట్ మినిట్ మన ఆశీర్వదిత వచ్చారు, వాళ్ళకి కూడా డబ్బులు ఇచ్చి మన ఏంటంటే దిగ్విజయంగా ఈ భోజనాల సెక్షను ఈ ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయింది. మా ఫ్యామిలీ పిక్ అనమాట. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. Like చేయడం మర్చిపోకండి అమ్మా, ప్లీజ్ అమ్మా, ప్లీజ్.